Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనము ఆలూ పన్నీర్ బటర్ మసాలా చేయబోతున్నామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగా పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నానండి. అప్పుడు మనకు కర్రీలో ఎక్కువ కరిగిపోకుండా ఉంటాయి. చిన్న పీసెస్ కట్ చేసుకున్నప్పుడు కర్రీ ఎక్కువసేపు కుక్ అవుతే కరిగిపోతాయండి కర్రీలో. అందుకని నేను పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాను. తినటానికి కూడా చాలా బాగుంటాయి పెద్ద పీసెస్ అయితే. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకుని కొంచెం కారపొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు పొడి ఇవన్నీ వేసి పన్నీర్ ముక్కలకి బాగా పట్టించాలండి. కారం అంతా బాగా పట్టేలాగా ఇవన్నీ కాసేపు అలా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు టమాటో తీసుకున్నానండి. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఇవి పెద్ద సైజులో కట్ చేసుకుంటే సరిపోద్ది. నేనైతే చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. మీరైతే పెద్ద పీసెస్ కట్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఇప్పుడు 1 ఆనియన్ తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ అయితే మనకి ఇంకా పడతాయి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము మిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకు చిన్నపిల్లలు తినేటప్పుడు కారంగా అలా ఏమనిపించకుండా, అంటే మనకు పంటికి తగిలినప్పుడు కారంగా అట్లా ఏమనిపించకుండా మంచిగా తినేస్తారు. సో అలా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఆలు కూడా నేను ఒక 2 తీసుకున్నానండి. నీట్గా పీల్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా మనకు నచ్చిన సైజెస్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలు కూడా మనకు నచ్చిన సైజులో మనము కట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక పాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ అనేది, దాన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మనం కర్రీలో వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి తినడానికి. మేమైతే ఇలాగే ఇష్టపడతాము. కొంతమంది డైరెక్ట్గా అలాగే వేసేస్తారు. మాకు అలా కన్నా ఇలా వేయించుకొని వేసుకుంటే బాగా నచ్చుతుంది మా ఇంట్లో వాళ్ళందరికీ. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము.
నెక్స్ట్ ఇప్పుడు ఇంకో పాన్ పెట్టుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొనేసి కొంచెం పట్టా, లవంగా, యాలక్కాయలు, ఆనియన్, 1 ఆనియన్ తీసుకొని పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి వేసుకోవాలి. టమాటోస్ వేసుకోవాలి. ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టమాటోస్ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 2 ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. కొన్ని బాదం పప్పులు కూడా తీసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. కొన్ని ధనియాలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది మన కర్రీకి. సో ఇలాగా ఫ్రై చేసుకున్నాక మనము చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోగా మనము ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకుందామండి. బటర్ కరిగాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ని, టమాటో ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని మనం దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గాక దీంట్లో కొంచెం కారం వేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు అలా మగ్గనివ్వాలండి. దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు ఆలు కూడా దీంట్లోనే బాయిల్ అవ్వాలి. సో అందుకనే వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకనివ్వాలండి ఆలు. కొంచెం సాల్ట్ షుగర్ వేస్తున్నానండి, ఎందుకంటే దీంట్లో స్పైసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కారంగా అనిపిస్తుంది. సో అందుకని కొంచెం లైట్గా షుగర్ వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా వేసేసానండి. ఇవన్నీ వేసిన కాసేపటికి మనము కస్తూరి మేతి ఉంది కదా, అది కూడా చేత్తో బాగా స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత నేనైతే కాజుని యాడ్ చేసుకున్నాను, తినడానికి బాగుంటుంది అనేసి. మీరైతే వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా మనకు కర్రీ అనేది దగ్గర పడిపోవాలండి. కొంచెం చిక్కగా వచ్చాక నేను ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసి దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత మనము కొత్తిమీర జల్లుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.